బాలు విషయంలో ఒక ఊహించని పెద్ద ట్విస్ట్ ఇచ్చింది మౌనిక. ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు. ప్రభావతి సత్యం కలిసిపోవడంతో ఇంట్లో అంతా ఒక సందడైతే ఏర్పడిందనమాట. కానీ బాలుకు మాత్రం ఒక చెప్పుకోలేని బాధ అనేది కలిగింది మౌనిక వల్ల. అది కూడా ఎందుకు అంటే, బాలు ఇప్పుడు సెకండ్ కార్ కొన్నాడు కదా, ఆ కార్ పుణ్యమా అంటూనే ఇప్పుడు సత్యం ప్రభావతి కలిశారు. అయితే బాలు ట్రిప్కంటూ వెళ్తూ ఉంటే మౌనిక కనిపిస్తుంది. మౌనిక బాలుని చూసి కూడా చూసి చూడనట్టుగా వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ చెల్లెమ్మ అనుకుంటూ బాలు వెళ్తూ ఉంటే మౌనిక పర్సు ఆ కంగారులో వెళ్ళిపోవడము వదిలేసి ఉంటుంది. అది తీసుకొని మౌనిక దగ్గరికి వెళ్ళి ఇవ్వాలనుకుంటాడు బాలు. మౌనిక ఏంటి, సంజయ్ చూస్తే ఇంకా ఎక్కడ గొడవ చేస్తాడో, మరలా వీళ్ళిద్దరికి గొడవ ఎక్కడ జరుగుతుందో అనుకొని మౌనిక దూరం దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మౌనిక దగ్గరికి వెళ్ళి ఇదిగోమ్మ నీ పర్స్ అక్కడ మర్చిపోయి వచ్చావు అంటూ ఉంటే, ఇంకా అందులో అది ఒక పొలిటికల్కి సంబంధించిన ఒక మీటింగ్ లాంటిది జరుగుతూ ఉంటుందన్నమాట. సంజయ్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు, మౌనిక బాలుతో మాట్లాడుతుందా లేదా అన్నట్టుగా. మౌనిక ఏమో మాట్లాడదు. ఏంటమ్మా ఎందుకు అలా ఉన్నావు, ఏమైందో చెప్పు అని అయితే అంటూ ఉంటే మౌనిక చెప్పదు. అప్పుడు ఒక సెక్యూరిటీ గార్డ్ వచ్చి, మేడం మీకు తెలిసిన వాళ్ళ అంటే కావాలని మౌనిక నాకు ఇతను ఎవరో తెలీదు అని చెప్తాడనమాట. అప్పుడు బాలుని మెడ పట్టుకున్న వాళ్ళు బయటికి గెంటేస్తారు. ఆ సీన్ చాలా బాధాకరంగా ఉంటుంది మౌనికకి. కానీ ఎక్కడ గొడవలు జరుగుతాయో, సంజయ్ చూస్తే మరలా ఏమవుతుందో ఏంటో అన్నట్టుగా సంజయ్ చూస్తూనే ఉంటాడు. ఇక మౌనిక ఇతను ఎవరో నాకు తెలీదు, ఈయన బయటకు గెంటేసేయండి అని అయితే చెప్పడంతో ఇక వాళ్ళు బయటకు గెంటేస్తారు. ఇక కార్ మీద పడిపోయి మౌనికనే చూస్తూ ఉంటాడు. మౌనిక ఎందుకు ఇలా చేస్తుంది, ఏమై ఉంటుంది అన్నట్టుగా. ఇంకా చెల్లి కదా, వాళ్ళు ఏం చేసినా కూడా మౌనంగా ఉంటాడు. అప్పుడు సంజయ్ ఈగో అనేది సాటిస్ఫై అవుతుందన్నమాట. ఎప్పుడైతే బాలుని నెట్టేశారో అప్పుడు మౌనిక నా గ్రిప్లోనే ఉంది అన్నట్టుగా ఈయన ఈగో సాటిస్ఫై అవుతుంది. మొత్తం మీద అయితే బాలు చాలా బాధపడతాడు.